ఒక నిమిషం ధ్యానంలో కూర్చుని మొదలు పెడతాను. ఎవరు తప్పుగా అనుకోకండి. అంటే నిన్నంతా నేను మౌనంలో ఉన్నాను ఇప్పుడు దాకా కూడా, అందుకోసం నేను ఒక్క నిమిషం ధ్యానం చేస్తాను. ఓకే అండి. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే మన ఆత్మ బంధువులందరికీ నా పేరు పేరున ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే బంటుమిల్లి గ్రామానికి, అలాగే బంటుమిల్లి కనకదుర్గ మహాపిరమిడికి, వెంకట స్వామి గారికి, రేవతమ్మ గారికి పేరు పేరున కూడా వేల కృతజ్ఞతలండి. మీ అందరికీ తెలుసు నా పేరు శ్రీరామ్, ఆ ఊరు ద్రాక్షారాం. కానీ నాకు ధ్యానంలో చేయగా చేయగా నా పేరు ధ్యానరామ్గా నాకు నాకు వచ్చిన మెసేజ్ అనమాట. నేను అందరి చేత కూడా అలాగే పిలిపించుకోవాలనుకుంటున్నాను. చాలా కొంతమంది పిలుస్తున్నారు, కొంతమంది ఇంకా శ్రీరామ్ అనే అంటున్నారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ అభిమానం. నేను ఇక్కడికి బంటుమిల్లి వచ్చి యజ్ఞం తర్వాత అప్పుడే మళ్ళీ మళ్ళీ ఏఎంసీ ఛానల్ గురించి రావాల్సి వచ్చింది. అప్పుడే వచ్చి వన్ మంత్ పైన అయిపోయింది. ఇక్కడే ఉన్నాను వన్ మంత్ నుంచి. కరెక్ట్గా పోయిన పౌర్ణమికి వచ్చాను ఇక్కడికి. ఆ పౌర్ణమి తర్వాత నుంచి మళ్ళీ ఇక్కడ ఇక్కడే ఉండిపోయాను. నన్ను చూడడానికి మా మమ్మీ డాడీ వస్తున్నారు తప్ప నేనైతే వెళ్ళలేదు మా గ్రామానికి. ఆఫీస్ నుంచి కూడా నాకు ప్రెషర్ ఇవ్వట్లేదండి. హ్యాపీగా వర్క్ ఫ్రమ్ హోమ్లోనే సాగుతుంది. అందరికీ వర్క్ ఆఫీస్కి రండి అని ప్రెషర్ ఇస్తున్నారు, నాకు మాత్రం ఇవ్వలేదు. దీనికి కేవలం కారణం నేను చేసే ధ్యానం అనే చెప్తాను. ఈ ధ్యానం వల్లే హ్యాపీగా వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నాను. నేను వచ్చి నెల రోజులు అయింది కదా, నెల రోజుల నుంచి ప్రతిరోజు ఒక రకమైన అనుభవం అండి. ఒక రోజు అయితే మొత్తం మహాశివుడు కనిపించాడు. మా మహాశివుడితో మాట్లాడాను. మొత్తం నా గత జన్మ నా గత జన్మ గురించి కూడా తెలుసుకున్నాను నేను. నేను ఆయన దగ్గర శివుడి దగ్గర పాలకులు ఉంటారు కదండి, వాళ్ళల్లో ఒకడిని అనమాట. నేను శివ పాలకుడిని అంట గత జన్మలో. అయ్యా నువ్వు భూమి నువ్వు భూమి మీదకి వెళ్ళని నన్ను అన్నాడంట. నా ఆ గత జన్మలో నా పేరు విశ్వనాథ్ అనమాట. ఇప్పటికీ కూడా నా పేరులో ఉందండి శ్రీరామ విశ్వనాథ్ అని నా పూర్తి పేరు అది. కానీ ఎక్కడ కూడా విశ్వనాథ్ అనేది రాయించలేదు. గల కారణం ఏంటంటే అది కూడా శివలీల మాత్రం. ఎందుకంటే నా గత జన్మలో విశ్వనాథుడిగా పిలువబడ్డాను కాబట్టి ఈ జన్మలో ఆ గత జన్మకి రిలేటెడ్ అవ్వకూడదనే ఒక దాంతో నా పేరు శ్రీరామ్ గానే అందరికీ తెలిసింది. పూర్తి పేరు శ్రీరామ్ విశ్వనాథ్ అనమాట. విశ్వనాథుడిగా నువ్వు భూమి మీదకి వెళ్ళాలయ్యా, నువ్వు పుణ్యాన్ని పొందేశావు, మరి పాపాల యొక్క రుచి కూడా చూడాలి అన్నాడు అండి శివుడు నాకు. నేను అడుగుతున్నాను, మరి నాకు నీ దగ్గరే కదా ఉన్నాను ఇన్నాళ్ళు, నాకు భూమి మీద పంపిస్తావు, అక్కడేవో చాలా రకాలు ఉంటాయి, బంధుత్వాలు ఉంటాయి, బాంధవ్యాలు ఉంటాయి, అనేక రకాలు ఉంటాయి, మరి అసలే నాది అమాయకత్వమైన ప్రాణం నీకు తెలియదు కాదు, నన్ను భూమి మీద పంపించి నన్ను ఏం సాధించుకురమ్మంటున్నావు అంటే, నువ్వు ముసలాడు అయినా సరే నిన్ను చిన్న పిల్లలా చూసి తల్లిదండ్రుల్ని నీకు ఇస్తానని చెప్పి గుప్తా గారికి అన్నపూర్ణ గారికి ఇచ్చారండి నన్ను. నిజంగా వాళ్ళు ఇప్పటికీ కూడా ఎంత బాగా అంటే ఎంత వయసు వచ్చినా కూడా నా కళ్ళలో నీళ్ళు వస్తే వాళ్ళ వలస అలా కరిగిపోతుంది అనమాట. ఆనందంలో కూడా నాకు కళ్ళలో నీళ్ళు రానివ్వరు వాళ్ళు, బాధలో కూడా కళ్ళలో నీళ్ళు రానివ్వరు. చిన్నప్పటి నుంచి నన్ను అస్సలు కష్టపెట్టలేదండి. ప్రతి చోట సుఖం ఇచ్చారు. ఏసీ కావాలంటే ఏసీ కొన్నారు, ఫ్రీ ఏది కావాలంటే నాకు ఇది కావాలి అని నేను అడగడం పాపం అంతే. ఇక ఏది కావాలంటే అది వచ్చేసి ఇలా ఉంటే అలా ఉండేది. చిన్నప్పటి నుంచి నేను హాస్టల్లో పెరిగానండి. ఉయ్యూరు విశ్వశాంతి స్కూల్లో చదివాను. ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ అయ్యాను. నాకు తెలిసి తెలియని వయసు అది, ఫిఫ్త్ క్లాస్ అండి. ఇప్పుడు మన మహాలక్ష్మి గారి చిన్న అబ్బాయికి ఫోర్త్ క్లాస్, ఆడి మీద ఒక ఏడాదిలో ఉన్నప్పుడు నేను జాయిన్ అయ్యా. ఫిఫ్త్ క్లాస్ నుంచి అలా హాస్టల్లో పెరగడం, ఆ జనాల్లో నాకు తెలీదు. ఆ అమ్మ వాళ్ళేమో ద్రాక్షారామం నుంచి ప్రతి ఆదివారం వచ్చేవారు చూడడానికి. అలాగే కరాటే నేర్చుకున్నా, యోగా నేర్చుకున్నా, ఎన్నో చేశాను నేను. కానీ అప్పుడు ఏది కూడా నాకు ఆనందం ఇవ్వలేదండి. మనసులో తెలియని నలత ఉండేది. ఆ నలతకి సొల్యూషన్ ఏంటంటే యోగా మాస్టర్ నేను అప్పుడు అడిగాను, ధ్యానం చెయ్యాలని చెప్పారు. కానీ ఆ ధ్యానం అనేది ఆయన సరిగ్గా నేర్పలే. యోగా మాస్టర్ ఏం చేయిస్తారు, ఆయన ఆసనాలు వేయిస్తారు, చక్కగా ప్రాణాయామాలు చేయిస్తాడు. గట్టి కూర్చోబెడితే రెండు నిమిషాలు కూర్చొని శ్వాసను గమనించుకుంటాడు ఆయన. స్కూల్ పిల్లలకి అంతకన్నా ఏం చేయించరు కదండి. నాకు ఆ ధ్యానం నాకు అప్పుడు అట్లా సర్లే అని చెప్పి ఇంక తర్వాత మళ్ళీ బీటెక్ నేను కంచికి వెళ్ళిపోయాను. కంచి కామాక్షి నా బీటెక్ లైఫ్ అంతా అక్కడ నడిచిందండి. అక్కడ మొత్తం చాలా అంటే అందరూ కూడా చాలా బాగా చూసుకునే వాళ్ళే, ఫ్రెండ్స్ అంతా. తమిళ్ నేర్చుకున్నా. అక్కడ కంచి కామాక్షి ఒడిలోనే ఉండేవాడిని. అక్కడ ఆ గుడిలోకి వెళ్తే కూడా ఎప్పుడైనా కాలేజ్ స్టూడెంట్ అనే ఐడి కార్డ్ చూపిస్తే ఫ్రీగా దర్శనం అయిపోయేది అనమాట. మొత్తం విఐపీలు కూడా వెళ్ళలేరు అనమాట, గర్భగుడి దాకా వెళ్ళిపోవచ్చు ఆ స్టూడెంట్ ఐడి కార్డ్ చూపిస్తే. అంత లోపలికి వెళ్ళాం. అప్పుడు నేను హ్యాపీగా ఆ దర్శనం కూడా చేసుకున్నాను అండి. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నేను బీటెక్ పాస్ అవుట్ అండి. రెండు వేల పంతొమ్మిది బీటెక్ పాస్ అవుట్ అయిన తర్వాత మా మేనమామ దగ్గర ప్లాంట్లో, సోలార్ ప్లాంట్లో హార్డ్వేర్గా సూపర్వైజర్గా చేశాను. ఇంచుమించు రెండు సంవత్సరాలు చేశాను ఆయన దగ్గర నేను. రెండు వేల ఇరవై ఇరవై చివరి దాకా, రెండు వేల ఇరవై ఒకటికి ప్రారంభం. అప్పుడు అప్పుడు దాకా కూడా ఆయన దగ్గర చేశాను నేను రెండు వేల పంతొమ్మిది నుంచి. ఆయన దగ్గర చేస్తున్నప్పుడు నాకు నేను చదువుకుందేమో బీటెక్ ఇంజనీరింగ్ లైఫ్, అదేమో సూపర్వైజర్ ఉద్యోగం. నాకు చదువుకి నేను చేసే పనికి అస్సలు సంబంధం లేదు. ఎంతో క్షీణించిపోయేది. అప్పుడు నాకు, ఎందుకంటే నా అప్పుడు దాకా కష్టాలంటే పడలేదు నిజంగా. పొద్దున్న ఎనిమిది గంటలకు వెళ్తే రాత్రి ఎనిమిదింటి వరకు నాన్ స్టాప్ వర్క్. అసలు నా కూర్చోవడానికి కూడా ఖాళీ ఉండేది కాదు, తినడానికి ఖాళీ ఉండేది కాదు. అంతలా రుద్ది రుద్ది వర్క్ చేయించేవారు. పాపం మా మామ మాత్రం ఏం చేస్తాడు, ఆయన మేనేజర్ అంతే, అసలు ఆయన ఏమీ ఎండి కాదు. మా ఆయన కష్టంగా ఉంది నేను చేయలేను అని చెప్దామని అనుకున్నా కూడా నేను చెప్పలేని పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్లో నాకు సెకండ్ వేవ్లో కరోనా అటాక్ అయిందండి. సెకండ్ వేవ్లో అనమాట. నాకు కరోనా అటాక్ అయితే నేను ఇంటికి ఇంటికి వెళ్ళిపోవాలి కదా. నాకు వెళ్ళడానికి బస్సుల్లో బస్సుల్లో వెళ్దామన్నా ట్రైన్లో వెళ్దామన్నా వాళ్ళకున్నది నాకు అంటుకొచ్చలేదు, నాకున్నది వాళ్ళకంటే ఇస్తాం, ఎందుకు ఆ ఇబ్బంది ఎందుకు అంటే నేను అమ్మకు ఫోన్ చేసి చెప్పాను, అమ్మ మీరు కొంచెం ధైర్యంగా ఉండండి, నేను బండి మీద వచ్చేస్తాను, కొంచెం ధైర్యంగా ఉండండి అని చెప్పి తెల్లవారుజామున నాలుగింటికి బయలుదేరానండి అక్కడ హైదరాబాద్లో. ఆ కరెక్ట్గా మన ఆంధ్రాలో లాక్డౌన్ కూడా ఆ రోజు సెకండ్ సెకండ్ వేవ్లో లాక్డౌన్. నాలుగింటికి బయలుదేరితే సాయంత్రం నాలుగింటికి వచ్చాను. అస్సలు నాకు కొంచెం కూడా తాగడానికి మంచినీళ్ళు కూడా దొరకలే. ఎలా ఇంటికి వచ్చానో ఎలా వచ్చానో నాకు తెలియదు. నేను మా మమ్మీకి చెప్పాను, ధ్యానం ధైర్యంగా ఉండు ధైర్యంగా ఉండని. ఆవిడ ధైర్యంగా అలాగే ధ్యానంలో ఉన్నారు. అప్పుడు అమ్మ అంది, నేను ధ్యానం చేయబట్టే నువ్వు రాగలిగావు, నేను ధ్యానంలో పత్రిక గారిని తలుచుకున్నాను కాబట్టి. అందుకని పత్రిక సార్కి ఆ రోజే thanks చెప్పాను. అప్పుడే నేను ఫస్ట్ టైం నా నోట్లో నుంచి thanks చెప్పింది ఏమన్నా పత్రి గారికి అంటే అదే సిచ్యువేషన్ అనమాట. ఆ తర్వాత మాకు రవీంద్ర సార్ అని చెప్పి ఆయనది కనిగిరండి. ఆ డాడీ వాళ్ళకి పేరవరం యజ్ఞంలో పరిచయం అయ్యారంట వాళ్ళు. అక్కడ ఆయన కోర్స్ నేర్పిస్తూ జాబ్ ఇప్పిస్తానంటే నేను ఆలోచించా ఫస్ట్, సర్లే మళ్ళీ రమేష్ మా దగ్గరికి ఏం వెళ్తాం అంత దూరం ఆ ప్లాంట్లోకి, సర్లే ఇదేదో సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్దే కదా, హ్యాపీయే కదా సాఫ్ట్వేర్ ఏంటి అనుకుని ఓకే చేస్తా. మెడిటేషన్లో కూర్చోవాలి కంపల్సరీగా, ధ్యానంలో కూర్చుంటేనే క్లాస్ చెప్తా అనేవారు. ప్రతి అర అరగంట సేపు అండి ఆయన క్లాస్ వచ్చి మూడు గంటలు ఉంటే అరగంట సేపు ధ్యానం చేయించేవారు. అరగంట సేపులో నేను రెండు నిమిషాలు కూడా కళ్ళు మూసుకోలేకపోయేవాడిని. సార్ని చాలా ఏడిపించేది వాళ్ళ. ఆయనకి ఇప్పుడు యాభై బ్యాచ్లు అయితే ఆ యాభై బ్యాచ్లో ఎవరినైనా బాగా గుర్తుపెట్టుకున్నాడు అంటే నన్నే గుర్తుపెట్టుకుంటాడు, ఎందుకంటే వాళ్ళ తల ఏడిపించి ధ్యానంలోకి వచ్చానమాట. నేను ధ్యానంలోకి రావడానికి మెయిన్ కారణం ప్రత్యక్షంగా మా అమ్మ అయితే పరోక్షంగా రవీంద్ర గారికి. ఆయనకి నేను పేరు పేరుని thanks చెప్పుకోవాలండి. నిజంగా ఆయనకి అసలు ఈరోజు నేను ధ్యానం చేస్తున్నాను అన్న ఉద్యోగం చేస్తున్నాను అన్న కారణం మెయిన్ ఆయనే. ఆయన వల్లే నేను ఇప్పుడు ధ్యానంలోకి వచ్చాను. ఈ పైన కింగ్ ఛాంబర్లో ఎంతమంది మెడిటేషన్ చేశారండి ఇప్పుడు దాకా ఇక్కడ? ఎవరు ఎవరైనా చెప్పగలరా? ఎంతసేపు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు?
పైన కింగ్ ఛాంబర్లో ఉన్నాయండి నిజంగా ఎనర్జీస్. అసలు మొదట్లో వెళ్ళాలంటే నాకు భయం వేసింది, ఎందుకంటే నా పర్సనాలిటీకి మెట్లకి కొంచెం భయం వేసింది. కానీ ధైర్యం చేసి వెళ్ళాను ఆ రోజు. ధ్యానంలో అలా కూర్చోగానే ఆ మూడో నిమిషానికి పెద్ద బంగారం మూట కనబడిందండి నాకు. అది వెంకటస్వామి గారి వెంటనే చెప్పాను, బంగారం మూట కనబడుతుందండి వెంకటస్వామి గారికి కింగ్ ఛాంబర్లో ఇచ్చేసి. ఆశ్చర్యపోయారు, ఓకే అన్నారు. మరుసటి రోజు అదే రోజు సాయంత్రం నేను వెళ్ళిపోయి పడుకుంటే పెద్దది పుచ్చకాయ అంత సైజు బంగాళదుంప అండి మన ఒంటి ముందు పడింది అనమాట. అంటే ఏంటి సార్ అది, ఎందుకు అలా పడింది, నాకు అలా ఎందుకు కనపడింది అంటే అంత వర్క్ ఉందన్నమాట నీకు ఎక్కడైనా ఆయన చెప్పారు, అంత బంగాళదుంప అంత వర్క్ ఉందనేసి. లక్ష్మక్క కూడా ఆ రోజు చెప్పింది. నేను అసలు ఆనందంగా ఉన్నాను. తర్వాత మళ్ళీ సప్తాహ ధ్యానాలు పెట్టారండి మా అమ్మగారు వచ్చి నన్ను చూడడానికి. కానీ నేను అప్పుడు వర్క్లో ఉంటూ ఏఎంసీ వీడియోలు చూసుకుంటూ ఉన్నాను. నేను ధ్యానం అయితే చేయలే, చేసేవాడిని పావుగంట ఇరవై నిమిషాలు కూర్చునేవాడిని. తర్వాత మళ్ళీ సప్తాహాలు అయ్యాక సానరుద్రవరం ప్రోగ్రామ్కి మా అమ్మ నాన్న వెళ్ళారు. నేను ఇక్కడ ఉన్నాను. ఈ పౌర్ణమి రోజు నిన్నంతా నేను కింగ్ ఛాంబర్లో కూర్చున్నానండి చాలాసేపు. ఇంచుమించు నేను ఎప్పుడు కూడా కింగ్ ఛాంబర్ అయితే ఎక్కేవాడిని, కానీ అంతంతసేపు కూర్చోలేదు అనమాట. నాలుగైదు గంటలు కూర్చున్నాను నేను దగ్గరగా. అలా కింగ్ ఛాంబర్లో కూర్చుంటే ఒకసారేమో మొత్తం ఎనిమిది లోకాలు చూశానండి నేను కింగ్ ఛాంబర్లో కూర్చుని. ఒకసారి అయితే కృష్ణుడు వచ్చి తన నెమలికలతో నాకు చకలి గింతలు పెట్టాడు అనమాట. లవ్వేసా, నాకు కాళ్ళలోకి వచ్చింది ఆయన కితకితలు పెట్టాడు, అవ్వలేదు. తర్వాత షిరిడి వెళ్ళిపోయాను. వీళ్ళేమో షిరిడి వెళ్దాం అంటున్నారు కదా, నేను హాస్టల్గా ట్రావెల్ చేస్తాను షిరిడి. షిరిడి వెళ్ళగానే బాబా గారు ద్వారకమాయిలో కూర్చుని దున్నిలోంచి విభూతి తీసి నా మొహం మీద ఇలా విసిరాడు అనమాట. అది నిజంగా నేను లోపల వెళ్ళలేదు. ఒకసారేమో నాకు సడన్గా నాకు మామూలుగా ఇలాగ మెడిటేషన్ అన్నప్పుడు మనం ఎలా ఉంటాం ఎలా లెగిస్తాం తెలియదు కదా. అలా లే అయితే శివుడు శివుడి ఒళ్ళో పడుకున్నట్టే అనిపించింది. శివుడు తన ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు తన చేతులతో ఎట్లా అన్నాడు నన్ను. నిజంగా అదైతే గ్రేట్, అసలు నేను మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ అది. తర్వాత అరుణాచలం వెళ్ళిపోయాను నేను. అరుణాచలంలో మూడు మూడు గిరి ప్రదక్షిణలు చేశాను కాలినడక మీద, ఆస్ట్రేలియా, అమెరికా కూడా తిరిగేశాను. మొత్తం అంతా కింగ్ ఛాంబర్ చూపించింది నాకు వెళ్ళంతా. ఫైనల్గా ఇంకొకటి ఏమైంది నిన్న, అదొక మ్యాజిక్ అనుకోవాలో లేకపోతే ఆయన గారు రోమం అనుకోవాలో నాకు తెలియదండి. ఫస్ట్ తాతగారు కనిపించారు. తాతగారు తాతగారు చనిపోయి టూ ఇయర్స్ అయింది టూ ఇయర్స్ అయింది ఆయన కనిపించారు. మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు ఆయన సోల్ నాలో దూరుతున్నట్టు దూరటానికి ప్రయత్నం చేస్తున్నట్టు కనిపించింది. అప్పుడు శివుడును జగన్మాత దగ్గరుండి పంపించేశారు, బాగానే ఉంది. కానీ నాకు అది ఎప్పుడైతే విషయం కనిపించిందో భయం వేసి కిందకు వచ్చి వెంకటస్వామి గారికి రాసి చూపించారు. అయితే ఒకసారి ల్యాప్టాప్ ఆన్ చేయి, ఈలోపు కొంచెం నీకు మైండ్ డైవర్ట్ అవుతుంది డైవర్ట్ అవుతున్నారు కదా అని ల్యాప్టాప్ ఆన్ చేశారు. చేయలేకపోయింది, ఎందుకంటే తలంతా నొప్పి వచ్చింది.
అయ్య బాబు సార్ తల తిరిగిపోతుందంటే, అయితే ఇల్లు పది నిమిషాలు ధ్యానం చేయన్నారు. అయ్యో మా అమ్మ ఇక్కడ కూర్చుంది, లక్ష్మక్క ఇక్కడ కూర్చుంది, అలా వెనకాల నేను కూర్చున్నా. అంతవరకు నాకు తెలుసు, తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. సోల్ అటాక్ అయిపోయింది. మా అమ్మ నాన్నలతో మాట్లాడారు, మరి ఆయన ఏమన్నారో కూడా నాకు తెలియదు. మొత్తం ఆ సోల్ దూరిపోయింది. మరి ఏం చెప్పుకున్నారు, ఆయన ఏమన్నారో నాకైతే తెలియదు. నేను మళ్ళీ కళ్ళు తెరిచినప్పటికి మా నాన్నగారి భుజం మీద నా తల ఉంది. ఇలా అంతా ధ్యానంలో ఉన్న వాళ్ళకి అసలు లేచి కూర్చుని ఉన్నారు, అసలు నమ్మలేకపోయాను. రాత్రి తాతగారికి నేను నా ఎనర్జీ మొత్తం ఇచ్చేసాను. ఆ ఎనర్జీ ఇవ్వడంలో ఆయన ఒక కాంతి రూపంలో మారిపోయి ఆకాశంలోకి వెళ్ళిపోయారండి. ఇదైతే నాకు నిజంగా అనిపించింది. నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇంత ఎనర్జీ ఇస్తున్న, అలాగే ఇంత మంచి ధ్యానం కుదురుతున్న ఇది ఒక నూట తొమ్మిది శక్తి శక్తి పీఠాల్లో ఇది కూడా ఒకటి కాబట్టి అందరికీ చెప్తున్నాను, చాలామందికి మా ఏఎంసీ ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. తిరుపతిలో ఉండే వాళ్ళకి వెంకన్న బాబు గుడి అంటే కొంచెం చిన్న చూపు ఉంటుంది. అలాగే ఈ బంటుమిల్లిలో ఉన్న వాళ్ళకి కూడా ఈ పీఠం గురించి అవ్వచ్చు, కానీ దీనిలో ఉన్నంత శక్తి మీరు ఏ పిరమిడ్లోకి వెళ్ళినా కూడా రేపు మీరు సంపాదించలేరండి. నేను బల్ల గుద్ది మరీ చెప్తాను, ఖచ్చితంగా వీలైనప్పుడల్లా వచ్చి ఈ బంటుమిల్లి కనకదుర్గ పిరమిడ్లోకి వచ్చి ధ్యానం అనేది చేసుకోండి. ధ్యానం చాలా బాగా కుదురుతుంది. వెంకట స్వామి గారు ఆయన గత జన్మలో గాంధీజీ అంట. మరి గాంధీజీ లేకపోతే మనకి అసలు ఫ్రీ స్వాతంత్రం వచ్చేదా అండి? మనం ఈరోజు స్వాతంత్రంగా బతుకుతున్నాం అంటే ఆ వెంకట స్వామి గారి వల్లే. అప్పటి గాంధీకి ఇప్పుడు గాంధీ కూడా. ఇప్పుడు ఈ ఆయనకి మేమంతా ఛానల్ చూసే వాళ్ళు కూడా చెప్పారు. అలాగే నేను ఇంకా ఆయన అలాగే పిలుస్తున్నా, శాకాహార వీరుడు అని, శాకాహార వీర వెంకట స్వామి అని చెప్పి నేను పిలుస్తున్నాను. ఎప్పుడు కూడా అలాగే పిలుస్తాను. ఓకే, అలాగే ఇంకొకరి గురించి చెప్పాలండి. పిరమిడ్లో నెల రోజుల నుంచి ఇక్కడ ఉన్నాను మహాలక్ష్మి గారు. ఒకసారి ఇటు వస్తారా కొంచెం? ఒకసారి ఇటు రావాల్సిందిగా కోరుచున్నాం మహాలక్ష్మి గారు. పాపం నాకు చెప్తున్నాను, చిన్నప్పటి నుంచి అమ్మ అమ్మ చేతి వంట తప్ప ఇంకా ఏది కూడా నోటికి రుచించలే రుచించలేను అని నేను. ఎవరు ఏది పెట్టినా నచ్చకపోతే నచ్చలేదు అని మొహం మీద చెప్పేసే మెంటాలిటీ నాది. అలాంటిది అమ్మ అమ్మ చేతి వంటని మర్చిపోనివ్వకుండా సేమ్ అదే టేస్ట్తో అలాగే వండి పెట్టి, ఏది కావాలంటే అది చేసి పెట్టి, విసుక్కోకుండా నా మీద ఎంతో ప్రేమగా చూసుకుంది. తన సొంత తమ్ముడిని ఎలా చూసుకుందో నాకు తెలియదు, కానీ నాకైతే ధ్యానం ఇచ్చిన అక్క మహాలక్ష్మి అక్క. మా అక్కకి నాకు కూడా అంత ప్రేమ ఉండదు, సొంత అక్కకి నాకు కూడా. తను కళ తన కళ్ళలో నీళ్లు చూస్తే నాకు ఏడుపు వస్తుంది, తను నవ్వుతే నేను నవ్వుతా, తను బాధపడితే నేను బాధపడతా. ఎందుకంటే సొంత అక్క సొంత పేగుకి నాకు ఉన్నంత బంధం కన్నా అక్కకి నాకు బంధం చాలా పెరిగింది. Thank you అక్క.
పాపం వాళ్ళ నాన్నగారు కూడా నన్ను మా అబ్బాయి అంత నువ్వు అంతే అని ఫస్ట్ రోజు ఆయన చూడగానే అన్నారు. నాకు అది ఎంతో ఆనందం కలిగింది ఆ రోజు. అంతే అండి. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన కనకదుర్గ పిరమిడ్కి అలాగే వెంకటస్వామి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. శాకాహార వీర వెంకటస్వామి గారికి thank you.
మరి.